రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడ.
అండి, నా పేరు రాజవర్ధన్ రెడ్డి. మేము ఈ ఫామ్ కు ధర్తి ఎస్పీకే ఫామ్ అని చెప్పి పేరు పెట్టుకున్నామండి. ధర్తి అంటే భూమి, ఎస్పీకే అంటే సుభాష్ పాలేకర్ కృషి విధానంలో చేస్తున్న వ్యవసాయం కాబట్టి మేము దీని పేరు ధర్తి ఎస్పీకే ఫామ్ అని పెట్టుకున్నాం. ధర్తి ఎస్పీకే ఫామ్ లో ముఖ్యంగా మేమందరము పాటిస్తున్న విధానం ఏంటి, ఈ శ్రేయాభిలాషులందరూ పాటిస్తున్న విధానం ఏంటంటే 5 లేయర్ ఫార్మింగ్. దీన్ని విజయరామారావు గారు, పాలేకర్ గారు చాలా ప్రతిష్టగా, చాలా బ్రహ్మాండంగా సన్నకారు రైతుకు, పెద్ద రైతుకు అందరికీ అన్ని రకాలుగా ఉపయోగపడే విధంగా దీన్ని డిజైన్ చేసిరండి. ఈ డిజైన్ లో భాగంగా 5 అంచెల విధానం అంటే మనము జనరల్ గా తోటలు పెట్టుకుంటే ఏమవుతుంది అని అంటే 3 సంవత్సరాల తర్వాత, 4 సంవత్సరాల తర్వాత ఫలితం పొందడం అనేది అవుతుంది. సన్నకారు రైతు కానీ పెద్ద రైతు కానీ ఆర్థికంగా ఇబ్బంది లేకుండా వ్యవసాయం చేస్తూ దానిలో ఫలాలు తీసుకుంటూ 5 సంవత్సరాల తర్వాత కూడా పటిష్టంగా తయారు కావడానికి అయ్యే విధానాన్ని ఈ 5 అంచెల విధానం అంటారు. దీన్ని కూడా ఏం చేస్తారు అంటే సార్ 60x60 అని చెప్పి ఎన్నో ప్రయత్నాలు జరిగిన తర్వాత 36x36 చేశారు, 40x40 చేశారు, 50x50 చేశారు. ఇప్పుడు 60x60 అనేది ఎక్కువ డెన్సిటీ లేకుండా చాలా బ్రహ్మాండంగా వస్తుంది. ఇది మేము ఏప్రిల్ 6వ తారీఖు రోజు విజయరామారావు గారి చేతుల మీదుగా ఈ మొదటి మొక్క పెట్టడం జరిగింది. ఇక్కడ ఇది కరెక్ట్ ఇవాళకి 6 నెలల పైన చిలుక అవుతున్నది అంతే. ఈ దానిలో భాగంగా మీరు ఇప్పుడు చూస్తున్నారు ఇంత పెద్దగా ఇంత మంచిగా ఇదంతా కావడానికి పాలేకర్ గారి కృషి విధానంలో సీతా విజయరామారావు గారి ఆధ్వర్యంలో వారు చేస్తున్న విధానాన్ని ఎక్కడా డీవియేషన్ కాకుండా తూచా తప్పకుండా పాటించినందుకు ఇది నాకు చాలా తృప్తినిస్తుందండి. ఒక రైతుగా, ముఖ్యంగా సన్నకారు రైతు, 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్న రైతు పొలాలు వదిలిపెట్టేసి ఆర్థికంగా బాగుపడతలేము, చాలా నష్టపోతున్నాం అని చెప్పి వాళ్ళు ఉన్న వ్యవసాయాన్ని వదిలేసి పక్క ఎక్కడనో పోయి వాళ్ళు వాచ్మెన్ లాగా, ఆటో డ్రైవర్ల లాగా ఇంకో పని ఇంకో పని చేస్తూ ఆత్మాభిమానాన్ని చంపుకొని పనిచేస్తున్న పరిస్థితి. ఆస్తులున్నా కూడా, పొలాలున్నా కూడా, వ్యవసాయం ఉన్నా కూడా, నీళ్లున్నా కూడా ఆర్థికంగా తట్టుకోలేక ఈ విధమైనటువంటి దానిలోకి వెళ్ళిపోతున్నారు. దాన్ని ఒక ఉద్యమం లాగా మళ్ళీ బయట బతుకుతున్న ప్రజలందరూ మళ్ళీ పల్లెకు రావాలి, పల్లెలో పండించిన పంటలు పల్లెలోనే అమ్మాలి, పల్లె ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, యువకులు మొత్తం వచ్చి మళ్ళీ వ్యవసాయం చేయాలి, ఆ వ్యవసాయము మీ నిరుద్యోగ సమస్యను నిర్మూలించాలి, ఆర్థికంగా అభివృద్ధి చెందాలి. ఇది మా ఉద్యమం లక్ష్యము. ఇది విజయరామారావు గారు, పాలేకర్ గారు 100% ఇది సక్సెస్ కావాలి మన భారతదేశంలో, మన తెలంగాణలో, మన ఆంధ్రప్రదేశ్లో, మన చుట్టుపక్కల అని చెప్పి ఒక విధానంతో తయారు చేసినది. దీనిలో నార్త్ ఇండియాలో గుజరాత్ కానీ, ఔరంగాబాద్ కానీ, అక్కడ ఉత్తరప్రదేశ్ కానీ చాలా తోనలో చాలా బాగా అభివృద్ధి చెందిందండి. ఆ విధానాన్ని మేము చాలా సార్లు చాలా పొలాలకు పోయి అక్కడ రైతులను చూసి చిన్నకారు రైతును, పెద్ద రైతును, వందల ఎకరాలు ఉన్న రైతు కూడా ఏ విధంగా బాగుపడుతున్నాడు ఈ కెమికల్ ఫ్రీ వ్యవసాయం చేసి అనేది పఠనం చేసిన తర్వాత నాకు కూడా దీని మీద మంచి మక్కువ కలిగి నేను ఇంట్రెస్ట్గా మా క్షేత్రంలో ఫస్ట్ ఒక 2 ఎకరాలలో ఈ 60 by 60 చేసినాను. దీనిలో చూడండి మీరు ఇంత మంచిగా ఎక్కడికక్కడ వాళ్ళు చెప్పిన విధానమే ఒక 60కి 60కి ప్రధాన మొక్కలు, 60కి 60కి నడమ 30కి ఒక వృక్షము, ఆ వృక్షానికి నడమ 7.5 ఫీట్లకు ఒక టెంకాయ, ఒక బనానా చెట్టు, మళ్ళీ ఒక పప్పాయి చెట్టు, ఈ రెండింటికి నడమ నైట్రోజన్ ఫిక్సేషన్ కొరకు మునగ చెట్టు, అవిసి చెట్టు, గ్లిసీడియా చెట్టు. అంటే ఒక్క బాక్స్ లో 81 మొక్కలు వచ్చే విధంగా ఒక్క ఎకరం పెట్టుకుంటే 640 వస్తాయి, పక్క పక్కన ఉంటాయి కాబట్టి 570 మొక్కలు వస్తాయి. ఇంత హై డెన్సిటీతోనే చేస్తూ మహావృక్షం ఇది కూడా ఎట్లా పెట్టుకోవాలి అంటే సౌత్ టు నార్త్ లైన్ కాలువలు బెడ్లు చేసుకోవాలి. తూర్పు నుంచి ఉదయం సూర్యోదయం అయ్యి అస్తమించే సైడ్ వెళ్ళిపోతుంటుంది కాబట్టి దాని కిరణాలు కూడా ప్రతి చెట్టు మీద ప్రతి మంచిగా పడాలని చెప్పి ఒక విధానాన్ని దీన్ని సైంటిఫిక్ గా కనుక్కున్నారు. అదే కాకుండా పెట్టిన 20-30 దినాలల్లో ఆకుకూరలు వచ్చి ఈ ఆకుకూరలలో ఆదాయం వచ్చేటట్టు మేము ఇక్కడ చాలా ఆకుకూరలన్నీ 6 months back పెట్టినాం. దీనివల్ల ప్రతి వారం 5,000 నుంచి 8,000 రూపాయల దాకా మేము ఆకుకూరలు అమ్ముకున్నాం. మళ్ళీ ప్రతి ఇట్లా 58 బాక్సులు, 58 బెడ్లు ఉన్నాయి. ఇది మళ్ళా ఆల్రెడీ ఫస్ట్ పెట్టినది మళ్ళీ తీసేసి మళ్ళీ పెడుతున్నాం. అట్లా రొటేషన్ చేసుకుంటూ పోయినట్లయితే ఆకుకూరలు ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి, తీగుడు జాతికి సంబంధించిన కూరగాయలు ఉన్నాయి. ఇవన్నీ అవుతుండగానే బనానా వస్తుంది, బనానా అయిపోయింది పప్పాయి వస్తుంది, పప్పాయి అయిపోతే నిమ్మ వస్తుంది, నిమ్మతో పాటు మునగ వస్తుంది, ప్లస్ మామిడి చెట్లు వస్తాయి. అంటే ఈ 4-5 సంవత్సరాల దానిలో ఎక్కడ ఆగకుండా ప్రతి సంవత్సరం ప్రతి నెల ఆదాయం వచ్చేటట్టు తయారు చేసే ఈ విధానాన్ని అందరూ రైతులు ఆచరించి ఆచరణలో పెట్టి వాళ్ళ ఆరోగ్యం కాపాడుకుంటూ వాళ్ళ ద్వారా పోయిన కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ అన్నీ తిని వాళ్ళ వినియోగదారులందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యమే మహాభాగ్యం అనే దానికి ఇది ఒక మంచి సూక్తి. రైతే రాజు అన్నారు, జై జవాన్ జై కిసాన్ అన్నారు. జై జవాన్ వాడు జయించాలి అంటే మాత్రం ఖచ్చితంగా ప్రకృతి వ్యవసాయం చేయాలి, గో ఆధారిత వ్యవసాయం చేయాలి, వాడు ఆర్థికంగా అవలంబన చెందాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఇది మా విధానం, మా ఉద్యమం కూడా అండి. ప్రతి రైతుని ఇట్లా తయారు చేయాలనే ఒక సదుద్దేశంతోన మేము ఇది అవలంబిస్తున్నాం. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ ప్రతి శనివారం క్లాసులు తీసుకుంటాం. వాళ్ళకి ఏం డౌట్లు ఉన్నా నెరవేరుస్తాం. మరియు వాళ్ళకి కావాల్సిన హెల్ప్, మొక్కలు కానీ విత్తనాలు కానీ ఏవి ఎక్కడ దొరుకుతాయని అన్ని సమాచారం ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేయడమే మా లక్ష్యం. మేము ముఖ్యంగా ఈ 5 లేయర్ ఫార్మింగ్లో క్లైంబర్స్ అంటే తీగ విధానంలో పండే కూరగాయలు, బీర కానీ, పొట్ల కానీ, కాకర కానీ, ఈ జాతిని అంతా మొత్తము రైతుకు ఎక్కువ ఖర్చు కాకుండా మనకున్నటువంటి సోర్సెస్తోనే అతి తక్కువ ఖర్చుతోన మామూలుగా చిన్న మామూలు వాడి వేసినటువంటి బల్లీసులు తీసుకున్నాము. ఇవి ప్రధానంగా పాత్తు తత్తిమై మొత్తం ఏం చేసినామండి అని అంటే నేపియర్ గడ్డిలో ఉన్నటువంటి లావుగా ఉన్నటువంటి కట్టెలను తీసుకొచ్చి పందిరేసినాం. ఈ పందిరి మీద అన్ని ఆకుకూర తీగ జాతి కూరగాయలు వేసుకోవడం జరుగుతుంది. 6 నెలల తర్వాత ఈ పంట అయిపోయిందని దీన్ని తీసేస్తాం, మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్తాం. చాలా మంది తీగ జాతి చేయాలంటే పోల్స్ కట్టి వైర్లు కట్టి చాలా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి ఆ విధంగా రైతులు చేసుకోవద్దండి. మనకున్న దానిలో ఉన్నంతలా తక్కువ ఖర్చుతోన ఎక్కువ లాభం ఎట్లా చేయగలం అనేది ప్రతి రైతు గమనించాలండి. ఆ విధంగానే చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఇంకా మేము ఇక్కడ సమగ్ర సుస్థిర వ్యవసాయం అంటున్నాం. మేము ఇక్కడ కూరగాయలు అమ్మంగా మిగిలిన కూరగాయలు కానీ చెత్త కానీ ఆ కూరలలో ఉండే చెడిపోయినట్టు కానీ మంచిగా చాపింగ్ చేసి మా కోళ్లకు మేకలకు వేస్తామండి. దీనిలో గడ్డి అంతా మా ఆవులకు వేస్తామండి. ఈ విధంగా అంటే ప్రతిదీ మనకు వాడుకలోకి వస్తుంది. అట్లా అన్ని రకాలుగా దానికి మేత దొరుకుతుంది. దాని యొక్క వ్యర్థాలు పెండ కానీ మేకల ద్వారా వచ్చినది కానీ కోళ్ల ద్వారా వచ్చిందని మళ్ళీ మనం పొలానికి ఇస్తున్నాం. It is a cycle. అందుకొరకు ఈ దాన్ని విధానాన్ని పాటించిన మన పెద్దలు పూర్వీకులు చాలా బ్రహ్మాండంగా వాళ్ళు ఆర్థికంగా రైతే రాజు అన్నారు. అప్పుడు పెద్ద గొప్పగా రైతును చూసారు. ఇప్పుడు రైతు అంటే మనకి అసలు పిల్లని కూడా ఈయనకి ఎవరు వస్తలేరు దగ్గరికి. అటువంటి ఆర్థిక లోపభూయిష్టమైన పరిస్థితులకు మనం వెళ్ళినాం. దాని నుంచి పైకి రావాలి, మళ్ళీ రైతు అంటే రాజు అని అనిపించుకోవాలి, రైతు ఆత్మహత్య చేసుకోకూడదు అనుకుంటే ఈ విధమైన వ్యవసాయం ప్రతి ఒక్క రైతు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని తెలియజేస్తున్నా. 5 లేయర్ విధానంలో భాగంగా సీజన్ను బట్టి మేము ఇది ఏప్రిల్ జూన్ 6వ తారీఖు పెట్టినాం కాబట్టి జనరల్గా మే ఎండింగ్ కానీ జూన్ ఫస్ట్ వీక్లో కానీ పసుపు పెట్టుకోవచ్చు. మేము బెడ్ 5 ఫీట్లు ఉంటే 5 ఫీట్ల బెడ్కు అటు సైడు ఇటు సైడు ఈ విధంగా పసుపు పెంచడం జరిగిందండి. ఇక్కడ చామగడ్డ పెంచడం జరిగింది. ఇట్లా ఈ పసుపును మొత్తము మనం యాక్చువల్ మార్చి వరకు వచ్చేస్తుంది. ఇదొక ఆదాయ వనరండి రైతుకు. ఇట్లా పసుపును పెంచుకోవచ్చు, ఇట్లా చామగడ్డ పెంచుకోవచ్చు. మళ్ళీ మేము కొత్తగా ఇప్పుడు ఈ సీజన్లో మళ్ళీ అవతల 5 లేయర్ ఫార్మింగ్ చేయడానికి పొలం అంతా తయారు చేస్తున్నామండి. దానిలో ఈ సీజన్లో వచ్చేటువంటి ఎల్లిపాయ కానీ, ఉల్లిగడ్డ కానీ, చామగడ్డ కానీ ఏవేవి ఈ సీజన్లో వస్తాయో అవన్నీ 5 లేయర్ ఫార్మింగ్లో బెడ్కు ఆ కొనకు ఈ కొనకు పెట్టుకోవచ్చు. సెంటర్లో మళ్ళీ కూరగాయలు పెట్టుకోవచ్చు, ఆకుకూరలు పెట్టుకోవచ్చు, ఈ చుట్టూ బంతి చెట్లు పెట్టుకోవచ్చు. ఈ బంతి చెట్ల వల్ల కూడా ఏమవుతుందంటే దీపావళి పండుగకు, సంక్రాంతి, దసరా పండుగకు చాలా మంచిగా మాకు రెమ్యునరేషన్ ఇచ్చినాయి. అవే కాకుండా ఇక్కడ పెస్ట్ కంట్రోల్ చేయడానికి పురుగు దాని మీద ఫస్ట్ ఆకర్షించబడి అక్కడ కంట్రోల్ అవుతుంది కాబట్టి మేము ఇది ఒక బంతిని చుట్టూ పెట్టడం జరిగింది. బంతి రెండు రకాలుగా లాభాయం మాకు ఆదాయం ఇచ్చింది. అట్లనే ఇక్కడ క్రిమి కీటకాలు రాకుండా కూడా కంట్రోల్కు పనికొస్తున్నది. ఇక్కడ మేము కూడా జీవామృతము, పుల్లటి మజ్జిగ, తప్పని పరిస్థితుల్లో బీరకాయలో సన్న పురుగు వచ్చినందుకు, వంకాయలో సన్న పురుగు వచ్చినందుకు దాన్ని నిర్మూలన కొరకు నీమాయిల్కు కుంకుడు రసం కలిపి స్ప్రే చేయడం జరుగుతుందండి. ఈ మూడే మేము ఇక్కడ స్ప్రే చేస్తున్నాం. జీవామృతము, పుల్లటి మజ్జిగలో ఇంగువ కలిపి చేస్తున్నాం, మూడోది నీమాయిల్ చేస్తున్నామండి. ఈ చిన్న పెస్టిసైడ్స్తోనే మాకు ఇవన్నీ కంట్రోల్ వస్తున్నాయండి. కాకపోతే ఏంటి అని అంటే నాటుగా పండిన కూరగాయలు కొంచెం నాటుగా కనపడతాయి. మీరు ఇప్పుడు బీరకాయలు ఇంత ఇంత పొడుగు వచ్చి హైబ్రిడ్లో కనపడుతున్న బీరకాయలలో అసలు దానిలో ప్రోటీన్స్ కానీ విటమిన్స్ కానీ ఏంటి ఉండట్లేదు. ఇప్పుడు మా నాటు బీరకాయలు, నాటు పొట్లకాయ కానీ, నాటు ఆకుకూరలు కానీ అన్నీ నిజంగా కొనుక్కున్న వినియోగదారులు మొత్తం ఎంత మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారంటే బ్రహ్మాండంగా ఆకుకూరలు చాలా రుచికరంగా ఉంటుంది సార్, పాలకూర వేసుకొని పప్పు చేసుకుంటే. గోంగూర చాలా బ్రహ్మాండంగా ఉంది సార్, గోంగూర చట్నీలు మేము తయారు చేస్తున్నామండి. గోంగూర పండించి ఒక మంచి రెసిపీతో గోంగూర చట్నీలు చేస్తున్నాం. గోంగూర చట్నీ కూడా చాలా బ్రహ్మాండంగా మాతో సేల్ అవుతుంది. అట్లనే అన్ని రకాలు నేను గత 8 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నా. నా దగ్గర పండినటువంటి జొన్నలు కానీ, బియ్యం కానీ, అన్ని రకాల బియ్యాలు కానీ, అలసందలు కానీ, అలసలు కానీ, పెబ్బర్లు కానీ ఏవి మా దగ్గర పంట పండుతున్నాయో అవన్నీ మా వినియోగదారులకు అందరికీ ఇస్తూ వాళ్ళని ఆరోగ్యంగా ఉంచుతూ ఆర్థికంగా మేము అవలంబన పొందుతూ ఈ రకమైన వ్యవసాయం చేస్తున్నాం. అందరూ కూడా వ్యవసాయదారులు ఈ విధమైన వ్యవసాయం ఓపికతోన, ఇంట్రెస్ట్తోన, కొంత ఇబ్బంది అనిపిస్తుంది ఫస్ట్ ఫస్ట్లా, కానీ కొంచెం అలవాటు పడితే మాత్రం దీని అంత మంచి ఇది ఉండదు, దీని అంత మంచి తృప్తి ఉండదు. మీకు మీ వినియోగదారులు ఫోన్ చేసి, సార్ ఇవాళ చాలా బాగుంది సార్, మా ఆరోగ్యం బాగైంది సార్, మీ నాటు బీరకాయలు వండుకున్నాం సార్, ఏం రుచి ఉన్నాయి సార్ అన్నప్పుడు మనం ఈ కష్టాన్నంతా మర్చిపోతాం. కష్టం ఒకటే కాదండి, ఇక్కడ ఇష్టం కూడా ఉంది, ప్లస్ కష్టం ఉన్న ఆ కష్టాన్ని మన వినియోగదారులు ఆ విధంగా అన్నప్పుడు చాలా సంతోషపడతాం. మనకి ఈ విధంగా డెవలప్ కావాలి అని అంటే ఫస్ట్ మీరు ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మంచి ఆహారం తింటున్నందుకు, అదేవిధంగా ఆర్థికంగా బాగుపడే అవకాశం ఉన్నది. సో నేను దయచేసి అందరి వ్యవసాయదారులను, చిన్న కమతాలున్నా పెద్ద కమతాలున్నా ఒక 2-3 ఆవులు పెట్టుకోండి, గోవు ఆధారితంగా వ్యవసాయం చేయండి. ఆవు పెండను మంచిగా ఘనజీవామృతం చేయండి, ఆవు మూత్రంతో జీవామృతం చేయండి, ఆవు ఇచ్చిన పాలు మీ ఇంటికి వాడుకొని, వెన్నను మీ ఇంటికి వాడుకొని, నెయ్యిని మీరు వాడుకొని, ఆ ద్వారా వచ్చిన మజ్జిగను ఒక రాగి రేకేసి పులుసబెట్టి దానిలో మనం తినే ఇంగువను కలిపి మీరు పెస్టిసైడ్స్గా వాడొచ్చు. అసలు ఏది వేస్ట్ కాదండి వ్యవసాయంలో. కొంచెం కాన్సన్ట్రేషన్ చేసి, కొంచెం తెలివి పెట్టుకొని, కొంచెం ఆలోచించి చేసినట్లయితే ఇది వేస్ట్ వ్యవసాయంలో అనేది ఎక్కడ లేదండి. అటువంటి వ్యవసాయాన్ని చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతూ, మీరందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఈ సమాజాన్ని ఆరోగ్యంగా ఉంచాలి అని చెప్పి ఒక ఉద్దేశంతో చేస్తున్నటువంటి మా ప్రయత్నాన్ని మీరందరూ సహకరించి ప్రోత్సహించాలని చెప్పి కోరుతూ, ధర్తీ ఎస్పీకే ఫామ్లో ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయం చేయాలి అంటే ప్రకృతి వ్యవసాయం అనకుండా మేము ఎస్పీకే పద్ధతిలో సుభాష్ పాలేకర్ కృషి విధానంలో వ్యవసాయం చేస్తాం సార్. దీనికి ముఖ్యంగా ఆవు చాలా అవసరం సార్. ఈ ఆవు పాలేకర్ గారు చెప్పే సిస్టమ్ ప్రకారం ఒక ఆవు ఉంటే 30 ఎకరాల దాకా చేయొచ్చు అని చెప్పి, నిజంగా కూడా ఒక ఆవు మంచిగా నీట్గా గాన మనం మెయింటైన్ చేసుకునేటట్టు అంత మొత్తం చేయొచ్చు. కానీ నాకు ఇష్టంతోన నేను 2017 సంవత్సరంలో గుజరాత్ వెళ్ళి ఒక 8 ఆవులు ఒక కోడె తీసుకొచ్చినానండి. ఇవాళ అది మెల్లమెల్లగా మాకు ఇంత పెద్ద ఇదయింది. మళ్ళీ దీనిలో కోడెలు చాలా మటుకు మిత్రులు అడిగితే ఇచ్చినాము, ఆవులు అడిగితే ఇచ్చినాము. ప్లస్ మాకు పాలిచ్చే ఆవులన్నీ కొత్తకోటలో ఉన్నాయండి. ఇక్కడ మా జడ్చర్లలో మాత్రం ఈ ఆవులు ఈ సంతతితోనే మేము ఘన జీవామృతము, జీవామృతము ఇవన్నీ ఆవులకు ఇస్తుంటాము. దీనిలో కొరకు సపరేట్గా ఇట్లా గడ్డి పెంచినాము. గడ్డిని కూడా మళ్ళీ మనము దానిలో భాగంగానే అట్లా ఎద్దుల బండి పూర్వకాలం ఎట్లయితే పెట్టుకున్నారో మాకు ట్రాక్టర్ ఎక్కువ వాడొద్దు, న్యాచురల్గా ఉండాలి అని మా కోడెలతోనే మేము అది చేస్తున్నాం. మళ్ళీ నెక్స్ట్ మేము ఇంకొక 5-6 నెలల్లో చెక్కగానుగా మాకు కోడెలు ఉన్నాయి కాబట్టి చెక్కగాను కూడా పెట్టాలనుకుంటున్నాం. మా కస్టమర్లకందరికీ ఇప్పుడు మా పల్లీలతోన బయట వేరే దగ్గర చేపించుకొని వచ్చి నూనె ఇస్తున్నాం. అట్లా కాకుండా మా దగ్గరనే చెక్కగానుగ పెట్టించి మేమే నూనె తీసి ఇవ్వాలి. మాకు ఆ పిప్పి ఏదైతే ఉందో అది మా ఆవులకు, మా మేకలకు, మా కోళ్లకు దానాపూర్వకంగా పనిచేస్తుంది అని చెప్పి ఆలోచిస్తున్నామండి. ఇంతకుముందు మామూలుగా మనము పూర్వకాలము మన రైతులందరూ వాముల పూర్వకంగా వేసుకునేది. అప్పుడు ఆ ఎక్స్పర్ట్స్ ఉండేవాళ్ళు. వామి వర్షం రాకున్నా, వర్షం వచ్చినా, ఎండకున్నా, ఎట్లున్నా 365 దినాలు దాన్ని మంచిగా ప్రొటెక్షన్ చేసుకుని పెట్టుకునే నైపుణ్యంగా వాములు వేసుకునేది. కానీ ఇవాళ మేము సెర్చ్ చేస్తుంటే అట్లా నైపుణ్యం కలిగి ఉన్న వాళ్ళు దొరకడం చాలా కష్టం అవుతుంది. దానిలో భాగంగానే ఎట్లా చేస్తే బాగుంటుందని ఆలోచించి ఇట్లా ఒక యూ షేప్ గా ఒక నిర్మాణం చేసి ఈ నిర్మాణంలో మొత్తం ఇట్లా పొట్టును భద్రంగా పరుచుకొని మీద మనము రేకులైనా వేసుకోవచ్చు, ఇంకేదైనా వచ్చు. ఇది ఒక సింపుల్ టెక్నిక్స్ తోన ఎక్కువ ఎండు మేత ఖరాబ్ కాకుండా ఈ ఉంచుకునే విధానం కొరకు దీన్ని తయారు చేయడం జరిగిందండి. ఇట్లా చేసుకుని ఇది మన సైజుని బట్టి మన అవసరాన్ని బట్టి దీన్ని చేసుకోవచ్చు. మాకు ఇప్పుడు ఆవులకు కానీ మేకలకు కానీ కావాల్సిన ఎండు మేత మొత్తం మేము సంవత్సరం పొడుగుతా స్టోర్ ఉంచుకునేందుకు, మంచిగా భద్రంగా ఉంచుకునేందుకు తెచ్చిన మేత కూడా చాలా పిరాలైనాయి, ఇప్పుడు చాలా కాస్ట్ అయింది. దాన్ని కంట్రోల్ చేసుకొని ఖరాబ్ కాకుండా ఉండేటందుకు మేము ఈ విధంగా చేసుకోవాల్సి వచ్చిందండి. లేకపోతే జనరల్గా పూర్వకాలం అయితే మంచి టెక్నిక్గా వాములు వేసేవాళ్ళు. ఇప్పుడు ఆ వాములు వేసేవాళ్ళు లేక మనం ఇవాళ ఇట్లా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకొరకు మేము ఈ విధంగా ప్రొటెక్షన్ చేసుకోవడానికి ఇది తయారు చేసినామండి. 5 లేయర్ ఫార్మింగ్లో భాగంగా మేము ఈరోజు మళ్ళీ నెక్స్ట్ విడత పెట్టే 5 లేయర్ ఫార్మింగ్ కొరకు ఘనజీవామృతము తయారు చేసుకున్నాము. ఇది నిన్ననే అంతా కలిపి పెట్టడం జరిగింది. ఇది కరెక్ట్ ఒక 4 డేస్ ఉంచిన తర్వాత నిన్న మీన్స్ నిన్న బేస్తవారము, శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం కల్లా నా ఘనజీవామృతం తయారవుతుంది. ఈ ఘనజీవామృతము మళ్ళీ మా పొలంలో వేసి అక్కడ బెడ్లు తయారు చేసుకోవడానికి తయారు చేసి పెట్టుకున్నాం. ఈ ఘనజీవామృతంలో ఏమేమి కలుపుతారు అనేది అందరికి తెలిసిన విషయమే. ఆ విధంగా కలిపి తయారు చేసి పెట్టుకున్నామండి. ఫార్మర్ రైతు బాగుపడాలి అని అంటే మన పూర్వకాలము రైతులు ఏ విధంగా ఉండేది అని అంటే మన తాతల కాలం ముత్తాతల కాలం మొత్తము ప్రతి ఇంట్లో కంపల్సరీగా కోళ్ళు, మేకలు, గొర్రె పిల్లలు, ఆవులు, ఎద్దులు, వ్యవసాయంలో కూడా మోనోక్రాప్ కాకుండా అన్ని రకాల పంటలు, ఒకసారి ఒక పొలం పల్లీలు వేసేటట్టుంటే మళ్ళీసారి అది జొన్నలు వేయడం, ఇంకొకసారి దానిలో కందులు వేయడం, జొన్నలలో కందులు వేయడం, పల్లీలలో కందులు వేయడం, అంటే మోనోక్రాప్ సిస్టమ్ కాకుండా అన్ని కలిపి కలిపి వ్యవసాయం చేసేది. ఆ రోజులలోనే వ్యవసాయదారుడు రైతే రాజు అని చాలా మంచి పేరుండే. దాని నుంచి మెల్లమెల్లగా మనం అందరం కమర్షియల్ సైడ్ వెళ్ళిపోయి బాగా ఎరువులు వేస్తూ అసలు కృత్రిమ ఎరువులు అంటే యూరియా, డిఏపి, ఈ కెమికల్ కు సంబంధించిన ఎరువులంతా వేస్తూ మన భూములను మొత్తం నాశనం లేపుకోవడమే కాకుండా, పర్యావరణాన్ని నాశనం లేపుకోవడమే కాకుండా, ముఖ్యంగా మన మనుషులం మన ఆరోగ్యాలన్నీ ఖరాబ్ అయ్యే అవకాశం చాలా చాలా జరిగిపోయింది. ఇన్ని సంవత్సరాలు మన తాతలు ముత్తాతలు చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు వాళ్ళు ఉండట్లేదు. కారణం ఏంటి అని అంటే మనం తింటున్నటువంటి విషయమైన ఆహారమే. ఇప్పుడు మళ్ళీ పాలేకర్ గారి విధానంలో, విజయరామారావు గారి ఆధ్వర్యంలో తెలంగాణలో, ఆంధ్రాలో మళ్ళీ రైతులను మొత్తము ఉద్యమం లాగా వాళ్ళందరినీ మేల్కొలిపి అందరము గో ఆధారిత వ్యవసాయం చేయాలనే భాగంగా ఆ విధంగా వ్యవసాయం చేస్తూ, అట్లనే ఒక రైతు ఆర్థికంగా పటిష్టంగా కావాలి అని అంటే సమగ్ర సుస్థిర వ్యవసాయం చేయాలి. అన్ని రకాల వ్యవసాయంలో అన్ని ఉండాలి. మేము ఇక్కడ దానిలో భాగంగా మంచిగా కోళ్లు పెంచుకుంటున్నాము. ప్యూర్ నాటుకోళ్ళు అండి. నా కోళ్లలో కూడా చాలా రకాలు వచ్చినాయి. ఇప్పుడు మన నాటుకోళ్ళు అని ఇదే కలర్ ఉంటాయి, కానీ దానిలో డిఫరెంట్ డిఫరెంట్ జాతులు వస్తున్నాయి. మేము అట్లా కాకుండా ప్యూర్ నాటుకోళ్ళు, మన ఊర్లలో పూర్వకాలము నాటుకోళ్ళు ఎట్లయితే పెడుతుర్రో అదే సిస్టంలో నాటుకోళ్ళు పెట్టినాము. ఈ నాటుకోళ్ళు కూడా 7-8 నెలలు పడుతుంది అది మంచిగా మనకు ఉపయోగంలోకి రావాలనికి. అన్ని దినాలు వెయిట్ చేయలేక అందరు ఇప్పుడు డెవలప్డ్ కంట్రీ చికెన్ అని చెప్పి ఆ డెవలప్డ్ చేస్తున్నారు. మేము అట్లా కాకుండా ప్యూర్ పూర్వకాలం ఏదైతే కోళ్ళు ఉన్నాయో అదే కోళ్ళు, మన తెలంగాణ మేక, మనకిక్కడ ఏదైతే మేకలు ఉంటాయో అదే మేకలను పెంచుతూ, ఆ మేకలను కూడా ఇవాళ కాసే వాళ్ళు తీసుకొచ్చి బయటికి తీసుకుపోయి మేపుకొచ్చే వాళ్ళు మెల్లమెల్లగా అంతరించిపోతున్న సందర్భంగా దాన్ని ఇంటిగ్రేటెడ్ ఒక మంచి దీనిలో ఎలివేటెడ్ షెడ్ వేసి, నేను ఇప్పుడు ఒక 50 మేకలకు ఓ 500 కోళ్లకు షెడ్ వేసుకున్నా. ఈ దాన్ని మెల్లమెల్లగా డెవలప్ చేసుకుంటూ పోవాలనే ఆలోచన ఉంది. అందుకొరకు దానిలో భాగంగానే మేము ఇవాళ ఈ మేకలను పెంచడం జరిగింది, కోళ్లను పెంచడం జరిగింది. ఆర్థికంగా రైతు అభివృద్ధి చెందాలి అంటే అన్ని రకాలుగా ఆదాయం సమకూర్చుకొని సమగ్రంగా వ్యవసాయం చేయాలి, సమిష్టిగా ఉండాలి, ప్రోత్సాహకరంగా ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఈ విధానాన్ని అవలంబిస్తున్నామండి. జూలై 6వ తారీఖు రోజు మనము మొదటిసారి గుజరాత్ పోయి వచ్చిన తర్వాత 5 లేయర్ ఫార్మింగ్ 13 బాక్సులలో చేసినాము. మనం ఇంతకుముందు ఎప్పుడు అనుకుంటుంటిమి ప్రతి 6 నెలలకు ఒకసారి మళ్ళీ కొత్తగా చేయాలని చెప్పి. కరెక్ట్ ఇవాళ 6 నెలల తర్వాత మళ్ళీ ల్యాండ్ ప్రిపరేషన్ చేసినాము. నిన్న మొన్న దానికి కావాల్సిన ఘనజీవామృతం తయారు చేసుకున్నాము. ఇవాళ ఆ 5 లేయర్ ఫార్మింగ్ లో కావాల్సిన మొక్కలు ఏవైతున్నాయో దానిలో మనం ఇప్పుడు మొక్కలు పెట్టేసి సీడ్ తోన ఏం చేస్తున్నాం, మొక్కలను తయారు చేసుకుంటున్నాం. గ్లిసీడియా, మునగ, అవిసె. ఈ అవిసెలో ఈసారి ఏం చేసినామంటే ప్రతిసారి తెల్ల అవిసె పెట్టేది మనము, ఈసారి మాత్రం ఎర్ర అవిసెను ప్రత్యేకంగా విత్తనాలు తీసుకొచ్చి పెడుతున్నాం. దానివల్ల ఎర్ర అవిసెలో చాలా పోషక విలువలు ఉంటాయి, ప్లస్ అది చాలా బాగుంటది అని చెప్పి విని నేను ఈసారి పెట్టే 5 లేయర్ ఫార్మింగ్ లో ఎర్ర అవిసె పెడుతున్నా ప్రత్యేకంగా. మునగ కూడా విత్తనాలు మహారాష్ట్ర నుంచి దేశీయ విత్తనాలు తెప్పించినాం, అవి పెడుతున్నాం. అవిసె మామూలుగా మన దగ్గర దొరుకుతున్న అవిసెనే లాస్ట్ టైం ఏదైతే పెట్టినామో అదే అవిసె పెడుతున్నాం. దాని ప్రిపరేషన్ నడుస్తుంది. ఇప్పుడు అమ్మాయి సంగీత, మా సంతోష మేడము, అందరూ, సుబ్బారావు గారు కూడా చాలా ఇంట్రెస్ట్ తోన నంద్యాల నుంచి వచ్చి వారు కూడా ఇదంతా చూడడానికి వచ్చారు. వారు కూడా ఈ 5 లేయర్ ఫార్మింగ్ సిస్టంలో వాళ్ళు కూడా నంద్యాలలో డెవలప్ చేయాలనే ఒక సదుద్దేశంతో వచ్చారు. మీరు కూడా మా వెంబడి గుజరాత్కి వచ్చారు. మీ అందరికీ మా ఆహ్వానం. ఇవాళ మమ్మల్ని అందరినీ ఈ విధంగా ప్రోత్సహిస్తున్న విషయం ఏంటి అని అంటే, స్వచ్ఛమైన ఆహారం, కల్తీ లేని ఆహారం, మంచిగా రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చే అంత ప్రొడక్షన్ చేసి, మార్కెటింగ్ చేసి, ఇక్కడ రైతు బాగుపడాలి, వినియోగదారుడు బాగుపడాలనే మా ఆశయాన్ని అందరం కలిసి సఫలీకృతం చేస్తున్నాం.
నా పేరు కురుమయ్య మండల, మాది విలేజ్ అప్పాజిపల్లి, తిమ్మాజిపేట మండల్, నాగర్ కర్నూలు జిల్లా. నేను గత 5 సంవత్సరాలుగా న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నాను. ఈరోజు ఇక్కడ జడ్చర్ల దగ్గర, ఇర్లపల్లి దగ్గర రాజవర్ధన్ రెడ్డి గారి సారి 5 లేయర్ మోడల్ చూడడానికి వచ్చాము. ఇక్కడ నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను 5 లేయర్ చేద్దామని. అయితే మోనోక్రాపే చేస్తున్నాను నేను న్యాచురల్ ఫార్మింగ్. ఇక్కడ సమ్మర్లో మాకు శశిధర్ గారు మంతెన గవర్ల ప్రోగ్రామ్ అరేంజ్ చేసినప్పుడు అక్కడ విజయరామ్ గారు సారు గుజరాత్ వెళ్ళి చూడచారన్నమ్మా 5 లేయర్ మోడల్ ఎకరానికి వాళ్ళు ఎలా సంపాదిస్తున్నారు అన్నప్పుడు ఒక తెలంగాణ, ఆంధ్ర నుంచి ఒక 50 నుంచి ఒక 70 మందికి వెళ్ళాము. అందులో రాజవర్ధన్ రెడ్డి సారు ఒకరు. అయితే సార్ అక్కడ చూసిన తర్వాత వచ్చి ఇక్కడ జూన్లోనే ఇంప్లిమెంట్ చేశాడు. దాదాపు 2-3, 2 ఎకరాలు ఉన్నట్టుంది ఇది. చాలా బెస్ట్గా డెవలప్ చేశాడు. ఎందుకంటే సార్ ఇక్కడ చాలా అంటే ఇంట్రెస్టే కాదు, ఆ శ్రమతో ఇట్లా చేస్తున్నాడు. చూస్తుంటే ఆ ఫీల్డ్ కనబడుతుంది. ఎందుకంటే మేము గిట్ల చేస్తాం కాబట్టి చేయడంతో పాటు ఆ కష్టం ఎంత ఉంటుందో మాకు తెలుసు. సార్ ఇంకా దాన్ని బాగా డెవలప్ చేస్తున్నాడు. ఎంత కష్టమైనా, అంటే ఫార్మింగ్ చేయడం ఎంత ఇష్టమో దాన్ని డెవలప్ చేయడం ఇట్లా అంతే ఎక్కువ శ్రమ ఉంటుంది. అయినా సారు అన్నిట్లకు ఓర్చుకొని చేస్తున్నా అంటే చాలా గ్రేట్. ఎందుకంటే ఈ వయసులో సార్ చేస్తున్నా అంటే మామూలు విషయం కాదు. అంటే ఎంత ఇంట్రెస్ట్ ఉంటే న్యాచురల్ ఫార్మింగ్లో చేయాలంటే, ఈ వ్యవసాయం చేయడం ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ వ్యవసాయం చేయడం అంటే చాలా కష్టంగా ఉంది. అలాంటిది న్యాచురల్ ఫార్మింగ్ అంటే కష్టం ఉంటుంది. అలా ఉన్న సార్ ఈ వయసులో చేస్తున్నారంటే చాలా గ్రేటే అనుకోవాలి. 5 లేయర్ మోడల్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో అందరు చేయదగినది. ఎందుకంటే న్యాచురల్ ఫార్మింగ్ చేయడం వల్ల మంచి ఆహారం వస్తుంది, మంచి ఆరోగ్యం వస్తుంది. అందరు కూడా ఇలాంటి 5 లేయర్ మోడల్ కనీసం తమ ఇంటి కోసమన్నా డెవలప్ చేయాలి. నేను రానున్న 2 సంవత్సరాల్లో నేను ఇట్లా డెవలప్ చేసే ప్లాన్లో ఉన్నాను. అయితే ఇప్పుడు మోనోక్రాప్ మాత్రమే చేస్తున్నాను. సార్ ఇక్కడ చాలా బాగా డెవలప్ చేశాడు. ఇంక ఇక్కడ ముందు ఇట్లా ఇంకో 2-3 ఎకరాలు ఉంది, అక్కడ ఇట్లా సారు రెడీ చేస్తున్నాడు. ఇక్కడ సారు మేము అడిగాము, సార్ అంటే ఇక్కడ ఇప్పుడు ఫైలేర్ మోడల్లో ఓన్లీ అంటే తెగులను ఎలా కంట్రోల్ చేస్తున్నారు అడిగినప్పుడు సార్ ఇక్కడ అంటే ఎర్ర పంటలుగా ఏం వేసుకోవాలి, మొక్కకు నైట్రోజన్ ఏం కావాలి, ఇది అవిస, అక్కడ మునగ ఉంది, అరటి ఉంది, బొప్పాయి ఉంది, బంతి ఉంది, ఇక్కడ బెండ ఉంది, పసుపు ఉంది, ఇంకా అందులో ఒక అంతర పంటల కూరగాయలు ఉన్నాయి, ఆకుకూరలు ఉన్నాయి. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ అంటే ఒక ఎకరంలో ఒక ఇంటికి దాదాపు 50 కన్నా ఎక్కువ పర్సెంట్ అవసరమయ్యే ఏవైతే వస్తువులు ఉన్నాయో అవన్నీ ఇక్కడ ఫైలేర్ మోడల్ డెవలప్ చేశాడు. ఇట్లా డెవలప్ చేయడం అంటే ఒక పంట ఏదైనా మనకు అనుకోకుండా ఏమైనా అయినా ఇంకొక పంట అనేది మనకు ఇన్కమ్ వస్తుంది కాబట్టి, దాన్ని ఒకటి పోయినా ఇంకొకటి ఓవర్కమ్ వస్తుంది కాబట్టి ఇలాగా చేసి అందరు కూడా మంచి ఆదాయం కన్నా ఆరోగ్యం మంచిగా వస్తుంది. అందరు కూడా ఇలాంటివి తమ ఇంటి కోసమైనా డెవలప్ చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
మరిన్ని వీడియోస్ కోసం GOU SWAGRAM YouTube ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.